Friends, welcome back to Jade Ganesh channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. ఇప్పుడైతే మనం వేరే లొకేషన్ లో ఉన్నాం. చెప్పింగా
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక మళ్ళీ ఇంకో సాంగ్ తీయాల్సి వచ్చింది. ఏ సాంగ్ అనుకుంటున్నారా?
చెప్పు.
చాలా ఓల్డ్ సాంగ్, చెప్పలేను, కానీ చాలా ఓల్డ్ అయినా ఓల్డ్ is gold అనమాట. చాలా బాగుంటది, సూపర్ సాంగ్. సాంగ్ మాత్రం ఒకసారి చూడండి.
కిచ్చింగ్ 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 కిచ్చింగా
గిచ్చం గిచ్చంగా అని అదే మా నాన్న పెళ్లి అని ఒక పాత సాంగ్ మూవీ నుంచి తీసాము. చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. లొకేషన్ అయితే ఈ లొకేషన్లో తీసాము అనమాట. లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అని సాంగ్ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఈ త్వరలోనే కమింగ్ సూన్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా.
త్వరలోనే వచ్చేస్తుంది మీకు కూడా. ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, నాకు ఇక్కడైతే కామెంట్లు చేయండి ఫ్రెండ్స్.
మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. మీకు ఏమన్నా సాంగ్స్ కావాలంటే కామెంట్లో చేయండి, చేస్తాం.
ఇదైతే లొకేషన్ భలే ఉంది, గొర్రెలు ఉన్నాయి, ఒక సైడ్ చల్లగా ఉంది, భలే ఉంది ఫ్రెండ్స్ లొకేషన్. చాలా అంటే చాలా బాగా వచ్చింది సాంగ్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చితే like, share, subscribe, please bell icon press చేయండి.
బెల్ ఐటమ్ కొట్టాలా? అదంతా కొట్టేయండి ఫ్రెండ్స్, ఫ్రీనే కదా, ప్లీజ్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
Okay friends, bye.